యదువంశమందున సత్రజిత్తు, ప్రసేనుడు అను సోదరులుండేవారు. నిఘ్నుని కుమారులు. సత్రజిత్తునకు సూర్యభగవానుడు మిత్రుడు. ఒకనాడు సత్రజిత్తు సూర్యభగవానుని స్తుతించెను. తదేక మనస్కుడై సత్రజిత్తు చేసిన స్తుతికి ప్రసన్నుడైన సూర్యభగవానుడు అతనికి ప్రత్యక్షమాయెను. అంతటా సత్రజిత్తు సూర్యునకు ప్రణామములు చేసి స్తుతించెను. ప్రసన్నుడైన సూర్యుడు వరమును కోరుకోమనెను. అంతట సత్రజిత్తు సూర్యుని నుండి శమంతకమణిని కోరెను. అది విని సూర్యభగవానుడు శమంతకమణిని తన కంఠం నుండి తీసి సత్రజిత్తునికి ఇచ్చాడు. ఆ సమయాన సూర్యుడు సత్రజిత్తుతో ఆది దివ్యమణి పవిత్రుడై ధరించినచో ప్రతిదినము మణి 8 బారుల బంగారాన్ని అనుగ్రహిస్తుంది. ఆ మణి ఉన్న దేశంలో అనావృష్టి, ఈతి బాధలు, అగ్నివాయు విషక్రియల వల్ల ఉపద్రవాలు, దుర్భిక్షం మొదలగు ఉండవు. కానీ అశుచయై ధరిస్తే అది ధరించిన వారిని చంపుతుంది అని చెప్పాడు. ఈ విషయాలను తెలుసుకున్న సత్రజిత్తు సూర్యుడి నుండి మణిని గ్రహించి ధరించి పురవీధులలో నడిచి వస్తుండగా చూచిన పౌరులు దాని కాంతికి భ్రమించి సూర్యభగవానుడే శ్రీకృష్ణుని దర్శనమునకై వస్తున్నాడని భావించి ఆ విషయం శ్రీకృష్ణునకు తెలియజేశారు. శ్రీకృష్ణుడు అట్టి రత్నం ప్రభు వద్ద ఉంటే దేశాభివృద్ధికి, ప్రజాక్షేమానికి, ప్రజా సంక్షేమానికి ఉపయోగపడుతుందని ఆ మణిని ప్రభువైన ఉగ్రసేనునికి ఇప్పించాలనుకున్నాడు. అది తెలిసిన సత్రజిత్తు ఆ దివ్యమణిని తన తమ్ముడైన ప్రసేనుడికిచ్చాడు. ప్రసేనుడు ఆ మణిని ధరించి వేటకై అరణ్యానికి వెళ్ళాడు. కొంత సమయానికి శరీర శోధన కారణంగా ప్రసేనుడు అశౌచాన్ని పొందాడు. ఈ కారణంతో ప్రసేనుడు సింహం దాడిలో మరణించాడు. ఆ సింహాన్ని జాంబవంతుడు భల్లుకం సంహరించి మణిని తీసుకుపోయి దానిని గుహలో ఊయలలోనున్న తన కుమారునకు ఆట వస్తువుగా ఇచ్చింది. ఆ పిల్లవాని పేరు సుకుమారుడు. ప్రసేనుడు అరణ్యంలోకి వేటకై వెళ్ళినప్పుడు శ్రీకృష్ణుడు కూడా వేటకై వెళ్ళి ఉన్నాడు. ఆనాడు భాద్రపద శుక్ల చవితి ప్రదోష వేళలో ప్రసేనుడు సంహరించబడ్డాడు. వాని కోసం అడవిలో శ్రీకృష్ణుడు వెతుకుతూ తలెత్తి చూడగా ఆకాశాన శుక్లపక్ష చవితి నాటి చంద్రబింబం కనపడ్డాడు. చీకట్లు బాగుగా ముసురుకున్న కారణముచే శ్రీకృష్ణుడు తన మందిరానికి తిరిగి వచ్చాడు. దానికి పూర్వం దేశ ప్రజా ప్రయోజనాల కొరకై ఆ మణిని శ్రీకృష్ణుడు కోరిన కారణం వల్ల అతడే ప్రసేనుడిని చంపి మణిని అపహరించిందని సత్రజిత్తుడు పౌరులు భావించారు. అంతటా ఆ అపవాదును పోగొట్టుకోవాలనే సంకల్పంతో శ్రీకృష్ణుడు మరునాడు సపరివారంగా అడవిలో వెతకగా ఎముకలు, చిరిగిన బట్టలు, తెగిపడిన ఆభరణములు కనపడెను. శమంతకమణి మాత్రము దొరకలేదు. కానీ కృష్ణుని వెంట వచ్చిన సత్రజిత్తు సన్నిహితులు కృష్ణుడే ముందటి రోజు ప్రసేనుని సంహరించి శమంతకమణిని అపహరించెనని, రాత్రివేళ సింహం ప్రసేనుని అతని గుర్రాన్ని తిని ఉంటుందని నిట్టూరంగా పలికారు. ఆ అపవాదు నుండి తప్పించుకొనుటకై శ్రీకృష్ణుడు మరింత ప్రయత్నం ప్రారంభించాడు. కొంత దూరం వెళ్ళగా అచట సింహపు కళేబరము కనపడెను. అచ్చట నుండి భల్లుకపు పాదముద్రలు కనపడెను. వానిని అనుసరించి వెళ్ళి ఒక గుహలోకి ప్రవేశించెను. అచ్చట యవ్వనమందున ఒక యువతి ఊయలలో పడుకున్న బాలుని ఊపుచుండెను. ఊయలపై ఆట వస్తువుగా శమంతకమణి కనపడి ఉండెను. ఊయల ఊపుచున్న ఆమెయే జాంబవంతి. ఆమె కృష్ణుని చూచి ఆయన సౌందర్యమునకు వశపడి బహు ఆయన శమంతకమణికై వచ్చినని భావించి గట్టిగా మాట్లాడినచో తన తండ్రి జాంబవంతుడు వచ్చి శ్రీకృష్ణునికేమైనా ఆపద కల్పించునేమోనని భయపడి పాట పాడుచున్న దానివలే ఆ శమంతకమణి వచ్చిన విధమునిట్ల చెప్పెను. ప్రసేనుని వధించిన సింహమును జాంబవంతుడు వధించి శమంతకమణిని తెచ్చెను. ఓ సుకుమారుడా, ఈ మణి నీకే, ఎడవకు. అంతలో లోపల నిద్రించుచున్న జాంబవంతుడు లేచి వచ్చి శమంతకమణి కొరకై వచ్చినని శంకించి శ్రీకృష్ణునితో ద్వంద్వ యుద్ధమునకు తలపడెను. ఆ కృష్ణుడే రామావతార కాలమున జాంబవంతునికి చిరంజీవిగా వరమిచ్చెను. ఆ కాలమున జాంబవంతునకు రాముని ఆలింగనమునర్చి కొనవలెనని కోరిక ఉండేది. కానీ శ్రీకృష్ణుని ఆ కోరికనిప్పుడు తీర్చుటకై జాంబవంతునితో 21 రోజుల పాటు యుద్ధమునర్చిరి. క్రమంగా జాంబవంతుని బలం క్షీణించసాగింది. అప్పుడు తనతో యుద్ధం చేస్తున్నది ఎవరో కాదు, త్రేతాయుగంలో రావణాసురుని సంహరించిన శ్రీరామచంద్రుడే అని గ్రహించాడు. వెంటనే చేతులు జోడించి, దేవాదిదేవ, ఆర్తజన రక్షక, నిన్ను త్రేతాయుగంలో భక్తజన పాలకుడనై శ్రీరామచంద్రునిగా గుర్తించాను. ఆ జన్మంలో నీవు నా మీద అభిమానంతో కోరిక కోరమంటే నేను తెలివి తక్కువగా మీతో ద్వంద్వ యుద్ధం చేయాలని కోరుకున్నాను. నీవు యుద్ధమందు నా కోరిక తీరుతుందన్నావు. అప్పటి నుంచి నీ నామస్మరణ చేస్తూ నీకోసం ఎన్నో యుగాలుగా ఎదురుచూస్తున్నా. నా ఇంటికే వచ్చి నా కోరిక నెరవేర్చావు. ధన్యుడను స్వామి, నా అపచారమును మన్నించి నన్ను కాపాడు అంటూ పలు విధాల అభ్యర్థించాడు. శ్రీకృష్ణుడు దయతో జాంబవంతుని శరీరమంతా తన చేతిలో నిమిరి, జాంబవంత, శమంతకమణి అపహరించానన్న నింద నాపై వచ్చింది. దాని రూపుమాపుకొనుటకై వచ్చాను. నువ్వు ఆ మణి ఇస్తే వెళ్ళి వస్తాను అన్నాడు. జాంబవంతుడు సంతోషంగా శమంతకమణితో పాటుగా తన కుమార్తె అయిన జాంబవతిని శ్రీకృష్ణునికిచ్చి సాగనంపాడు. ద్వారకా నగర పౌరులకు ఈ సత్యం తెలిసి శ్రీకృష్ణుడు శమంతకమణిని సత్రజిత్తునకిచ్చి వేసెను. అప్పుడు సత్రజిత్తు తన తప్పు తెలుసుకున్నాడు. శ్రీకృష్ణుని క్షమించమని ప్రార్థించి తన కన్యరత్నమై కుమార్తె సత్యభామను, మణిరత్నమైన శమంతకమణిని గోపాలరత్నమైన శ్రీకృష్ణునకు సమర్పించాడు. శ్రీకృష్ణుడు భూదేవి అవతారమైన సత్యభామను గ్రహించి శమంతకమణి సత్రజిత్తునకే తిరిగి ఇచ్చివేసెను. ఈలోగా పాండవులు కుంతీదేవి లక్క ఇంటిలో కాలి మరణించినారని వార్త తెచ్చెను. శ్రీకృష్ణునకు వారు సజీవులై ఉన్నారని తెలిసినప్పటికీ కుటుంబ పెద్దయైన ధృతరాష్ట్రుని అనుసరించుట లౌకిక మర్యాదగా భావించి హస్తినాపురమునకు వెళ్ళెను. యాదవులు యందే శతధన్యుడు, కృతవర్మ, అక్రూరుడను ముగ్గురు ప్రముఖులుండిరి. సత్యభామను శ్రీకృష్ణునికిచ్చి పరిణయము చేయుటకు పూర్వము వీరు ముగ్గురు ఆమెను తమకిచ్చి వివాహము చేయమని సత్రజిత్తుని అడిగిరి. వారిలో ఒకరికి సత్యభామ నిత్తునని సత్రజిత్తు వాగ్దానమునర్గి. కానీ అనుకోని పైన పరిణామములతో సత్యభామను శ్రీకృష్ణునికిచ్చి వివాహం జరిపెను. దానిచే కక్ష పెంచుకొనిన ఈ ముగ్గురు ఏకమై కృష్ణుడు లేని సమయమునొరిగి సత్రజిత్తును సంహరించి శమంతకమణిని అపహరించమని శతధన్యుని ప్రేరేపింపగా అతడట్లే చేసి ఆ మణిని అక్రూరుని వద్ద వదిలి పారిపోయాడు. ఇది తెలిసి శ్రీకృష్ణుడు హస్తినాపురం నుండి వచ్చి సత్యభామను ఓదార్చి శతధన్యుని సంహరించుటకై బలరామునితో కలసి రథంలో బయలుదేరెను. గుర్రంపై పారిపోవుచున్న శతధన్యుడు అది అలసి పడిపోగా దానిని వదిలి పరుగిడుచుండెను. అంతటా శ్రీకృష్ణుడు బలరామును రథమందు మణి తాను దిగి శతధన్యుని వెంబడించి పట్టి ద్వంద్వ యుద్ధంలో అతన్ని సంహరించి ఒడలంతయు వెతకగా మణి దొరకదాయె. అంతటా కృష్ణుడు తిరిగి వచ్చి బలరామునకా విషయము తెలపగా అతడు శ్రీకృష్ణునితో, నీవు బాల్యము నుండియు చోరుడవు, ఇప్పుడు ఆ మణి నేనడిగెదనని శంకించి దానిని దాచివై నీవిట్లా చెప్పుచున్నావని శ్రీకృష్ణుని నిందించి నీతో కలిసి యుండనని విదేహ రాజ్యమునకు వెళ్ళిపోయాడు. బాహ్యశౌచము లేక మణిని ధరించి ప్రసేనుడు మరణించెను. అంతఃశౌచము లేక శ్రీకృష్ణుని అనుమానించుటచే సత్రజిత్తు మరణించెను. పరమభక్తుడైనప్పటికీ తాత్కాలికంగా భగవద్విరోధ భావమునొందిన అక్రూరుడు మనశ్శాంతికై తీర్థయాత్ర చేయుచు కాశీపట్నమునకు చేరెను. అచ్చటికి పోగానే మనశ్శాంతిని పొంది శమంతకమణి వలన ప్రతి దినము వచ్చు బంగారమును దైవకార్యములకు ఉపయోగించెను. అక్రూరుడు బాహ్యాభ్యంతర శౌచమును పొంది యుండుటచే అచ్చట అతివృష్టి అనావృష్టి రోగబాధలు లేక ప్రశాంతంగా ఉండెను. ఇచ్చట శ్రీకృష్ణుడు బలరామునిచే నిందింపబడి ఒక్కడే తిరిగి ద్వారకా నగరమునకు చేరెను. ఈ మణి విషయమై తాను దండ్రులకు కీర్తి కలుగురాదని నగరమునకు చేరెను. ఈ మణి విషయమై తమ తల్లిదండ్రులకు కీర్తి కలుగురాదని కృష్ణుడు ఏదో మాయ చేసినని జాంబవంతి సత్యభామలు అనుమానించిరి. శ్రీకృష్ణుడు ఈ అపనిందలకు కారణమేమిటా అని విచార వదనంతో ఆలోచించుచుండగా నారదుడు ప్రత్యక్షమై ఆ అపనిందలకు కారణం భాద్రపద శుక్ల చవితి నాటి రాత్రి వేటకై అడవికి వెళ్ళినప్పుడు చంద్రుని చూచుటయేనని ఆ విశేషముల గురించి ఇట్లా చెప్పెను. శశివర్ణుడు పేరుగల మహాగణపతి అన్ని లోకములలో విహరించుచు ఒకనాడు చంద్రలోకమునకు చేరెను. బాహ్యమున వినాయకుడు మరగుజ్జు లంబోదరుడు అయినప్పటికీ హృదయమున మిక్కిలి కారుణ్యమూర్తి. కానీ చంద్రుడు పైకి అందగాడైనప్పటికీ కవులచే వర్ణించబడినప్పటికీ కనపడియందు దోషములున్నవాడు. అట్టి చంద్రుడు వినాయకుని చూచి వికటహాసముగా నవ్వెను. అప్పుడు చంద్రుడు అహంకారమునకు తగ్గించుటకై వినాయకుడు ఎవ్వరిని చంద్రుని చూచినచో అపనిందలు పొందెదరని శపించెను. దానిచే జనులెవ్వరు చంద్రుని చూచెరైరి. దానితో కుంగినవాడై చంద్రుడు తాను జన్మించిన క్షీరసాగరంలోనికి వెళ్ళిపోయెను. చంద్రకాంతిలేమిచే ఓషధులు ఫలించుట మానెను. ప్రజలకు ఆహ్లాదము కరువైంది. దీనితో దయతలచి దేవతలు ఋషులు బ్రహ్మగారి వద్దకు పోయి నివారణోపాయం కోర ప్రార్థించి అంతటా బ్రహ్మ భాద్రపద శుక్ల చవితి నాడు నక్తవ్రత మొనరించవలెనని పగటి ఉపవాసము విఘ్నేశ్వరుని పూజించి మోదకములు, ఉండ్రాళ్ళు, పండ్లు, కుడుములు, ప్రత్యేకించి దోసపండు నివేదనం మొనరించవలెనని సూచించాడు. అప్పుడు చంద్రుడు కూడా ఆ వ్రతమనర్చి వినాయకుని అనుగ్రహాన్ని పొందాడు. అంతటా వినాయకుడు ఒక్క తన అవతార దినమైన భాద్రపద శుక్ల చవితి నాటి రాత్రి తప్ప మిగిలిన రోజులలో చంద్రుని చూచినను ఎట్టి నిందలు కలగవని శాప విమోచనమిచ్చెను. అంతటా భాద్రపద శుక్ల చవితి నాటి చంద్రబింబమును చూడవలన జరిగిన విపరీతాలను స్వయంగా అనుభవించిన శ్రీకృష్ణ పరమాత్మ తనకు కలిగిన నిందలను పోగొట్టుకొనుటకై నారదుని సలహా మేరకు శ్రీకృష్ణుడు వినాయక వ్రతమాచరించాడు. వెంటనే వినాయకుడు ప్రత్యక్షమై శ్రీకృష్ణునికి వచ్చిన అపనిందలు తొలగిపోవునని మంగళవాక్కులు పలికాడు. అంతటా శ్రీకృష్ణుడు తాను సమర్థతతో ఇంత కష్టపడితిని గాని సామాన్యులకది ఎట్లా సాధ్యమగునని, కావున లోకమంతటిని అనుగ్రహించమని కోరాడు. భాద్రపద శుక్ల చవితి నాడు ఉదయం తనను పూజించి శమంతకోపాఖ్యమును చదివిన మరియు విన్న చంద్రుని చూచినను ఎటువంటి అపనిందలు కలగవని వినాయకుడు వరమిచ్చెను. ఈ వృత్తాంతంలో దేవతలు, మహర్షులు, ప్రజలెల్లరూ వినాయకుని యథాశక్తి పూజించి కోర్కెలు నెరవేర్చుకుంటూ సుఖంగా ఉన్నారని సూత మహాముని శౌనకాది మునులతో ఈ వృత్తాంతం తెలిపెను. దీనిలో ఏ మాత్రం ఏమరుపాటు తగదని శమంతకోపాఖ్యానంలో శ్రీకృష్ణ పరమాత్మ వృత్తాంతం ద్వారా స్పష్టమైనది. అందువలన ఈ శమంతోపాఖ్యానాన్ని అంటే అందులో హితబోధను చెప్పుకొని గణేశతత్వ పట్ల భక్తి వినయముతో శిరమున అక్షంతలు ధరించిన ఎడల చవితి చంద్రుని చూచినను నిష్కారణంగా నిందా భయం ఉండదని లోకులకు వరము ఇచ్చినారు. అది మొదలు శమంతకోపాఖ్యానము గాథను చదువుట వినుట సాంప్రదాయమైనదని ద్వారకా నగరమందున కలిగిన క్షమ నివారణకు మహాభక్తుడైన అక్రూరుని రాక అవసరమని భావించి శ్రీకృష్ణుడు అక్రూరునకు కబురు పంపెను. పరమభక్తుడైన అక్రూరుడు ద్వారకా నగరమునకు వచ్చుటకై అందరికీ శమంతక మణి వృత్తాంతము తెలిసి శ్రీకృష్ణునిపై వచ్చిన అపనిందలు తొలగిపోయినని లోపల బయట శౌచము కల అక్రూరుని వద్ద శమంతకమణి శుభ పరంపరలిచ్చుచుండెను. మంగళం.
విన్నారు కదా, శ్రీకృష్ణ భగవంతు అంతటి వాడికే చవితి నాడు చంద్రుని చూసినందుకు నీలాప నిందలు తప్పలేదు. ఇక మనం ఎంతండి? అందుకే వినాయక చవితి రోజు ఎంతో భక్తి శ్రద్ధలతోటి మట్టి వినాయకుడిని తీసుకొచ్చుకొని స్వామివారిని పూజించి ఈ శమంతకమణి కథ చదువుకొని నెత్తి మీద 4 అక్షంతలు వేసుకొని పిల్ల పాపల్ని దీవించి స్వామివారి అనుగ్రహాన్ని పొంది మనం, మన దేశం, మన కుటుంబ సభ్యులు అందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. అలాగనే విఘ్నేశ్వరుని మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతోటి పూజిద్దాం. స్వామివారికి ఇష్టమైన కుడుములు, ఉండ్రాళ్ళు, పూర్ణాలు, బొబ్బట్లు ఇలా ఎవరికి నచ్చిన వాళ్ళు స్వామివారికి తయారు చేసుకొని సమర్పించుకుందామండి.